హలో అండి, ఈరోజు మనం కొత్త రెసిపీ ఏం కాదు, ఇది చికెన్ లివర్ ఫ్రై. మీకు తెలుసు కదా అందరికీ చికెన్. ఇవేమో హార్ట్ ఉంటుంది కదా, కందనకాయ అంటారు. ఇవి ఒక హాఫ్ కేజీ అనమాట. వీటిని ఫ్రై చేసుకుంటాను, ఎలా చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాము. ఈ లివర్లో ఈ కందనకాయలు కలిపి ఉంటుంది అనమాట. వీటిని ఎలాగ చేసి మనం ఫ్రై చేద్దాం అనేది డిఫరెంట్ స్టైల్లో చూద్దాం మనం. ఇవి శుభ్రంగా ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాము. అయినా కూడా ఇవి ఏంటంటే కొంచెం నీసు వాసన, ఎక్కువ నీసు వాసన వస్తాయి కదండి. వీటిని ఏం చేద్దామంటే ఈ పాలు కొంచెం పోద్దాం ఇందులో. ఈ పాలల్లో వీటిని నానబెట్టుకొని మనం ఒక పావు గంట సేపు ఇలా ఉంచుకోవాలన్నమాట. అప్పుడు నీసు వాసన అంతా పోయిద్ది. పాలల్లో నానపెట్టాలి వీటిని. ఇలా నానపెడదాము. ఇలా నానుతున్నాయి, మంచి అంటే స్మెల్ ఉండదు అనమాట ఇలా నానపెట్టడం వల్ల. ఈ టిప్ తెలుసుకోండి ఎవరైనా సరే. లేకపోతే ఏంటంటే కొంచెం ఈ లివర్లు బాగా స్మెల్ ఎక్కువ వస్తాయి కదా, తింటుంటే కూడా ఒక రకంగా ఉంటుంది. అందుకని ఇలా కొంచెం సేపు మనం ఈ టిప్ పాటిస్తే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాలల్లో నుంచి తీసి నీట్గా వాష్ చేసుకున్నాం అనమాట. మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి కదా ఇప్పుడు ఇవి. వీటికి ఏంటంటే మనం ఇప్పుడు పసుపు ఇవి ఏమేమి వేయాలో అవి వేసేద్దాం. మళ్ళీ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం ఆయిల్ కొంచెం అనమాట కలవటం కోసం. మంచిగా కలుపుకుందాం ఇప్పుడు దీన్ని.
ఫైనల్గా ఒక లెమను, ఒక చిన్న లెమను కూడా వేసుకుందాము. ఇప్పుడు దీని ప్యాన్ పెట్టుకొని మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇవి ఉన్నాయి కదండి కందనకాయలు, ఇవన్నీ ఫస్ట్ వేసేసుకుందాం ఇందులో. ఎందుకంటే కార్జాలు ఊరికే ఎగుతాయి కానీ ఇవి కొంచెం ఉడకవు కదా, వీటిని సపరేట్గా ఉడకబెడదాము ఒక 5 మినిట్స్ అట్లాగా. లివర్ అంటే మెత్తగా ఉంటుంది కాబట్టి ఉడికిపోతుంది, ఇవి తొందరగా కుక్ అవ్వవు కదా, అందుకని వీటిని సపరేట్ చేద్దాము. ఇవి మంచిగా కుక్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేసి మూత పెట్టేసుకుందాం, మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు మన కార్జాల ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దామా. ఇదిగోండి ఇలాగా ఉడికాయి కదా, ఈ మగ్గిన చక్కగా పెట్టుకున్నాము. ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాము.
వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఈ ఒక క్యాప్సికమ్ని నిలువుగా చీల్చి ఇట్లాగా కట్ చేసి నేను ఫ్రై చేస్తున్నాను ఇందులో వేసుకొని. టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరసి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు. ఇవి కూడా కొంచెం నూనెలో ఫ్రై అవనిద్దాము. మూత పెట్టేస్తే నిదానంగా కుక్ అవుతాయి అవి కూడా. ఇవ్వండి బాగా ఏగుతున్నాయి, ఇవి కూడా ఏగాయి కదా, ఇవి కూడా మంచిగా వేగేసాయి. అప్పుడు ఇవి ఫాస్ట్గా ఏగుతాయి, అందుకని వీటి నూనెలో వేయొచ్చు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసేద్దాం. కలిపేసి వేపేయచ్చు. ఇంకా అలా ఏగనిద్దాం. ఇంకా ఇలా ఫ్రై అవ్వాలండి, బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు ఎంతవరకు ఫ్రై అయ్యి చూద్దాం. మంచిగా ఫ్రై అయిపోతున్నాయి ఇవి. కొంచెం అవ్వాలి ఇంకా, పేలుతాయి కూడా ఒక్కోసారి. మంచిగా ఫ్రై అయిపోయాయి ఇప్పుడు ఇవి. చూడండి, చక్కగా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని ఇప్పుడు ఏం చేద్దాము, ఒక బౌల్లో తీసుకుందాము. కారం వేయాలిగా, కారం వేద్దాం కొంచెం. కొంచెం కారం అండి లైట్గా. అంటే ముందే కలుపుకోవచ్చు కానీ అందులో అంటే మళ్ళీ ఏగే ఎక్కువసేపు ఏగాలి కదా, మాడిపోతుంది. అందుకని లాస్ట్ ఫైనల్లో వేసుకుంటామన్న కారం. ఇది ఆయిల్ ఎక్కువైంది కదా, మనం ఆయిల్లో ఏగుతాయి కానీ మనం ఆయిల్లో కొంచెం తీసేస్తాము తర్వాత. చూసారా, వీటిని మనం బౌల్లో సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం. కొంచెం గార్నిష్, కొంచెం కరివేపాకు ఫ్రై చేసి అందులో వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఇందాక వేపుకున్నాం కదా క్యాప్సికము పెట్టుకుందాం. ఇలాగా చక్కగా డెకరేషన్ చేసుకుందాము.
కొత్తిమీర ఆల్రెడీ వేసాను ఇందాకే. చూసారా ఎంతో టేస్టీగా చక్కగా ఫ్రై అయిన లివర్, కోడి liver fry, chicken liver fry. పిల్లలు చక్కగా స్నాక్స్ లాగా తినేస్తారు, చాలా బాగుంటుంది.